Welcome to Rajaneethi. మనం ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా కూడా లేదా ఏ రాష్ట్రానికి వెళ్ళినా కానీ వాళ్ళ దేశ రాజధాని గురించో వాళ్ళ రాష్ట్ర రాజధాని గురించో గొప్పగా చెప్పుకుంటారు. తమిళనాడు వాళ్ళు చెన్నై గురించి గొప్పగా చెప్పుకుంటారు, తెలంగాణ వాళ్ళు హైదరాబాద్ గురించి చెప్పుకుంటారు. ఆ రాజధానులు మా గర్వకారణం అన్నట్టుగా భావిస్తారు. ఎవరైనా తప్పుగా మాట్లాడితే ఆ రాజధానుల గురించి తోలుతీస్తారు, పార్టీలకు అతీతంగా తోలుతేస్తారు. కానీ దురదృష్టం ఏంటంటే Andhra Pradesh లో ఈ జగన్మోహన్ రెడ్డి అనే దౌర్భాగ్యుడి పుణ్యమా అని రాజధానిని అమరావతిని వ్యతిరేకించే బ్యాచ్ ఒకటి తయారైంది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన వెంటనే రాజధానిని నాశనం చేశాడు అమరావతిని. ఇప్పుడు మళ్ళీ రాజధాని పనులు తిరిగి ప్రారంభం అవుతా ఉంటే పిశాచగణం మళ్ళీ ప్రచారాలు మొదలుపెట్టింది, దుష్ప్రచారాలు మొదలుపెట్టింది. రాజధాని అమరావతిలో పనులన్నీ కూడా అధికార పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా ఉన్న సంస్థలకి అప్పగించారని, విపరీతమైన హైప్ చేశారు టెండర్లని, ముంపు తొలగించడానికే వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారని రకరకాల ప్రచారాలు, సాక్షిలో వార్తలు. దానికోసం వందల కోట్లు ఖర్చు పెడతారు. ఎగ్జిస్టింగ్ నగరాల్లో కూడా, హైదరాబాద్లో కావచ్చు, బాంబేలో కావచ్చు, చెన్నైలో కావచ్చు, ఎక్కడైనా ఇవాళ చూస్తున్నాం భారీ వర్షాలు పడితే పెద్ద పెద్ద నగరాలే మునిగిపోతున్నాయి. సో కొత్తగా నిర్మించే నగరంలో అలాంటి మునిగిపోయే అవకాశాలు లేకుండా ఏర్పాట్లు చేసుకుంటూ నిర్మించుకోవటం ఒక మంచి ప్రణాళిక ప్రకారం చేస్తున్నారు అనుకోవాలి. ఒక రకంగా అది అదృష్టం అనుకోవాలి. వరద ముంపు నివారణ చర్యలు నగరంతో పాటు ఆ పనులు చేసుకోవటం అనేది నగర నిర్మాణంతో పాటుగా. కానీ వీళ్ళు మాత్రం దుష్ప్రచారం చేస్తూ ఉంటారు. అంతెందుకు మొన్న విజయవాడ మునిగిపోయింది బుడమేరు వరదకి, కానీ ఇటుపక్క Amaravati మునగలేదు. కానీ కృష్ణానదికి రెండో వైపున్న అమరావతిలో ఎలా ఎక్కడ ముంపు లేదు. కానీ సాక్షి వాళ్ళు ఎక్కడెక్కడ ఫోటోలు తీసుకొచ్చి పెట్టి Amaravati మునిగిపోయిందని ప్రచారం చేశారు. వీళ్ళు ఇప్పటికీ విషం కక్కటం ఆపట్ల. అంబటి రాంబాబు ఒక ట్వీట్ పెట్టాడు, సింహాచలంలో గోడ కట్టలేనాడు అమరావతిని కడతా అంట అని. యాక్చువల్లీ ఆ టెండర్ ఫైనలైజ్ అయింది వైసీపీ హయాంలో. సరే, నిర్మాణం ఇప్పుడు జరిగిందనుకోండి. చెప్తా అంటే వీళ్ళు ఎట్లా చంద్రబాబు నాయుడు గారి మీద Amaravati మీద దాడి చేస్తారంటానికి ఇలాంటి ట్వీట్లు. గ్రేట్ ఆంధ్ర అని ఒక వెబ్సైట్ ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి భజన చేస్తూ ఉంటుంది. వాళ్ళైతే ప్రభుత్వ కార్యాలయాల కోసం తీసిన పునాదుల్లోకి వర్షానికి నీళ్లు వస్తే ఇచ్చోటనే ప్రభుత్వ కార్యాలయాలు మునిగిపోయాయంటూ ఒక ఫోటో పెట్టి ట్వీట్ చేశారు. శైలజానాథ్ అని ఒక ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి చేరాడు కొత్తగా వైసీపీలో, కొత్త పిచ్చోళ్ళలాగా బిహేవ్ చేస్తున్నాడు ఆయన కూడా. ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు రాష్ట్రానికి సెంటర్లో Amaravati ఉంటుంది, అందరికీ అందుబాటులో ఉంటుంది, Amaravati రాజధానిని అందరం ఒప్పుకోవాల్సిందని మాట్లాడాడు. అప్పుడు మాట్లాడిన క్లిప్పింగ్స్ ఉన్నాయి, వీడియోస్ కూడా ఉన్నాయి. అదే శైలజానాథ్ మళ్ళీ ఇప్పుడు మునిగిపోయే ప్రాంతాల్లో రాజధాని ఏంటని మాట్లాడుతున్నాడు. అంటే పార్టీ మారటంతోనే ఒపీనియన్ మారిపోయిందనమాట. అక్కడ వేరే రకంగా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి తోలు తీస్తాడు, అందుకే Amaravati మీద పడ్డాడు. ఇక సాక్షి పత్రిక వీళ్ళు నెల రోజులుగా Amaravati మీద నెగిటివ్ న్యూస్ రాస్తూనే ఉన్నారు. నెల ఏంటి, రెండు మూడు నెలలుగా రాస్తున్నారు. ప్రభుత్వ కార్యాలయాలు నిర్మించే భవనాల పునాదుల్లోకి నీళ్లు వచ్చినాయి వర్షానికని ఒక ఫోటో పెట్టారు. వర్షం కురిసినప్పుడు పునాదులు తవ్వినప్పుడు పునాదుల్లోకి నీళ్లే వస్తాయి. ఎందుకంటే తవ్వి ఉంటాం కదా, తవ్వినప్పుడు నీళ్లు వస్తాయి కదా. అది భారతిరెడ్డి పునాదులు తవ్వినా అట్లాగే నీళ్లు వస్తాయి, జగన్మోహన్ రెడ్డి పునాదులు తవ్వినా అట్లాగే నీళ్లు వస్తాయి. కానీ అదే ఒక ఘోరంలాగా ఒక గంట వర్షానికి ఐకానిక్ టవర్లకు తీసిన పునాదులు మునిగిపోయినాయి అని రాశారు. వీళ్ళకి ప్రధానమంత్రి రావటం, Amaravati సభ సక్సెస్ కావటం, అమరావతికి ప్రాజెక్టులు రావటం, ప్రపంచ స్థాయి మీడియాల్లో కూడా Amaravati గురించి పాజిటివ్ న్యూస్ రావటం, పాజిటివ్ వైబ్స్ రావటం, ఇవన్నీ కూడా కడుపు మంటగా మారింది. తట్టుకోలేకపోతున్నారు, విషం కక్కుతున్నారు. ఇంకో ప్రచారం చేస్తారు, అదేంటి, జనాన్ని అందరిని కూడా తప్పుదోవ పట్టించుకున్నారు. Amaravati కోసం లక్ష కోట్ల రూపాయలు అప్పు చేస్తున్నారు, లక్ష కోట్ల అప్పుతో Amaravati రాజధాని కడుతున్నారు, ఈ అప్పును రాష్ట్రం తీర్చాలి, మిగతా జిల్లాల వాళ్ళకి ఏంటి సంబంధం ఈ అప్పుతో అని మాట్లాడుతున్నారు. ఈ భారం అంతా ప్రజలు మోయాలా అన్నట్టుగా. యాక్చువల్గా Amaravati అనేది సెల్ఫ్ సస్టైన్డ్ ప్రాజెక్ట్, ఎవరి మీద భారం పడదు. దాని గురించి చెప్పే ముందు ఇంకో విషయం కూడా చెప్తా. Amaravati నిర్మాణం కోసం, రాజధాని నిర్మాణం కోసం అప్పు చేస్తారా, ప్రజల మీద భారం వేస్తారా అని అడుగుతున్నారు వీళ్ళు. మరి రేపు పొద్దున Amaravati నగరం నిర్మాణం అయిన తర్వాత దాని మీద వచ్చే ఆదాయం రాష్ట్రం మొత్తం తింటుంది కదా, రాష్ట్ర ప్రజలందరూ తింటారు కదా, అమరావతిలో ఇరవై తొమ్మిది గ్రామాల ప్రజలే తినరు కదా. మరి అలాంటప్పుడు అసలు అప్పు చేస్తే మాత్రం తప్పేంటి? ఇప్పుడు హైదరాబాద్ ఉంది, హైదరాబాద్ మీద వచ్చే ఆదాయం తెలంగాణ రాష్ట్రం మొత్తం వాడుకుంటుంది, చెన్నై మీద వచ్చే ఆదాయం తమిళనాడు రాష్ట్రం మొత్తం వాడుకుంటుంది, అట్లాగే Amaravati మీద వచ్చే ఆదాయం కూడా రేపు రాష్ట్రం మొత్తం వాడుకుంటుంది. అలాంటప్పుడు వాళ్ళు అప్పు చేసి కడితే తప్పేంటి? అది ఒకటి. రెండోది, అసలు ఆ అప్పు మీరు తీర్చాల్సిన పనే లేదు. వేరే వాళ్ళు ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చి అమరావతికి చేసిన అప్పు తీర్చాల్సిన అవసరం లేదు. ఇప్పుడు తీసుకున్న భూముల్లో ఈ ముప్పై నాలుగు వేల ఎకరాల్లో, సరే ప్రభుత్వ భూములు అటవీ భూములు అన్నీ కలుపుకుంటే యాభై నాలుగు వేల ఎకరాలు ఉన్నాయనుకుందాం. అందులో రైతులకు ఇచ్చే రిటర్నబుల్ ఫ్లాట్స్, ప్రభుత్వ కార్యాలయాలు, పబ్లిక్ కమ్యూనిటీస్, వివిధ సంస్థలకు ఇచ్చే భూములు, ఇచ్చిన భూములు, ఇవన్నీ పోను ఇంకో నాలుగు వేల ఎకరాలు ఉంటాయి. ఆ నాలుగు వేల ఎకరాలను మానిటైజ్ చేస్తే ఎకరం ఇరవై కోట్లు చొప్పున అమ్మినా కూడా ఎనభై వేల కోట్లు వస్తాయి. ఇప్పుడు అమరావతిలో ఎనభై వేల కోట్లతో మొత్తం కంప్లీట్ చేయాలని ప్లాన్ చేసుకున్నారు. పదిహేను వేల కోట్లు వరల్డ్ బ్యాంక్ అప్పు, పదకొండు వేల కోట్లు హడ్కో వాళ్ళ అప్పు, అంటే ఇరవై ఆరు వేల కోట్లు. ఈ ఇరవై ఆరు వేల కోట్లకి కేంద్రం గ్యారంటీ ఇచ్చింది. తర్వాత ఇందులో కొంత కేంద్రం చెల్లిస్తుంది, కేంద్రం గ్రాంట్ ఉంటుంది. ఇదిగాక కేఎఫ్డబ్ల్యూ జర్మన్ సంస్థ నుంచి ఐదు వేల కోట్లు అప్పు చేశారు. అంటే మొత్తం ముప్పై ఒక్క వేల కోట్లు. బ్యాంకుల కన్సార్షియం ద్వారా ఒక యాభై వేల కోట్లు రుణం తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తూ ఉంది. అంటే ఈ ముప్పై వేల కోట్లు సరిపోవు, ఇంకో యాభై వేల కోట్లు అప్పు తీసుకోవాలని భావిస్తుంది. దానికి బ్యాంకుల కన్సార్షియాన్ని అప్పు ఇవ్వమని అడిగారు. వాళ్ళు కూడా అందుకు సుముఖంగా ఉన్నారు. కేంద్రం కూడా సానుకూలంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ రుణం కూడా వస్తుంది. ఇవన్నీ కలిపినా ఎనభై వేల కోట్లు అవుతాయి. ఈ ఎనభై వేల కోట్ల అప్పు తీర్చాలంటే ఇప్పుడు ప్రభుత్వం చేతిలో ఉన్న నాలుగు వేల ఎకరాలు ఎకరం ఇరవై కోట్లు చొప్పున అమ్మేస్తే ఇరవై కాదు ఇంకా ఎక్కువే పలుకుతుంది మామూలుగా వేలం పాట పెడితే. ఇప్పుడు హైదరాబాద్లో కోకాపేటలో అక్కడ ఇక్కడ వేలాలు వేసారు చూడండి, ఆ టైపులో వేలం పెడితే ఇంకా ఎక్కువే వస్తుంది ఎకరాకి. ప్రభుత్వానికి కొంత మిగులు కూడా రావచ్చు. Amaravati అప్పు తీర్చగా ఇంకొంచెం మిగలొచ్చు ప్రభుత్వానికి. ఎవరూ ఏడవాల్సిన పని లేదు. మేధావులు ముసుగేసుకొని Andhra Pradesh రాష్ట్రం మీద, చంద్రబాబు నాయుడు గారి మీద తప్పుడు ప్రచారాలు చేస్తున్న వాళ్ళ మాటలు నమ్మాల్సిన అవసరం లేదు. Amaravati ముమ్మాటికి సెల్ఫ్ సస్టైన్డ్ ప్రాజెక్టు. ఎవరూ వాళ్ళ జేబులోంచి రూపాయి తీసి పెట్టాల్సిన అవసరం లేదు.
Like, share and subscribe to Rajaneethi Channel.